హలో అండి, అందరూ బాగున్నారు కదండి? నేను కూడా చాలా బాగున్నాను. చూడండి, మీరు చూస్తున్న చేపలు మోసు పరుగులు అంటారు వాటిని, గోదావరి మోసు పరుగులు. బాగా పెద్దగా చక్కగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి, ఫ్రెష్గాను. ఇప్పుడే గోదావరి నుంచి తీసుకొచ్చారు, పల్లె తీసుకొచ్చేసిందండి. ఈ మోసు పరుగులు ఎలా వండుకున్నా చాలా టేస్ట్గా ఉంటాయండి, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి. దీంట్లో అన్ని రకాల కూరగాయలు వేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు ములక్కాడలు వేసి వండుతున్నాను. అంతకుముందు వీటిల్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు బాగా పట్టించి కొంచెం మంచినూనె మంచినూనె కూడా వేసి, ఒక స్పూన్ మంచినూనె కూడా వేసి బాగా ముక్కలకు పట్టేలాగా కలపాలండి. ఆ ముక్కలకు బాగా పట్టించేసేసి తర్వాత వాటిని కాసేపు పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకున్న తర్వాత మరి మనం ములక్కాళ్ళు కూడా తీసుకున్నాం. వీటిలో సరిపడా వీటిలో కావాల్సినటువంటి పదార్థాలు ఏంటంటే ములక్కాళ్ళ, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు, చింతపండు రసం నేను తరిగి పెట్టుకున్నాను, సిద్ధం చేసి పెట్టుకున్నాను. వాటిల్ని కూడా మరి ములక్కాళ్ళు కూడా ఏం చేయాలంటే కొన్ని కొన్ని కాయలు చూడండి, ములక్కాళ్ళు తీసుకున్నాను. ములక్కాళ్ళ కాంబినేషన్ చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అవి మామూలుగా వేసేస్తే కనుక చప్పగా ఉంటాయండి. అందుకే ఏం చేయాలంటే కొంచెం వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టుకుని ములక్కాళ్ళని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వాటిల్లో వేసుకుని ఏం చేయాలంటే ఆ ములక్కాళ్ళ నీటిలో వేసేయాలండి. ఆ నీటిలో వేసేసి బాగా ఉడికించుకోవాలి మెత్తగా, లేకపోతే కొన్ని కండ్రగా ఉంటాయి, కొన్ని అసలు ఉడకవండి. అంచేత తప్పనిసరిగా ములక్కాడల్ని నీటిలో ఉప్పు పసుపు వేసి నీటిలో ఉడకబెట్టుకోవాలి. నేను చూడండి వేసాను, అవి పక్కన ఉడుకుతూ ఉన్నాయి. అవతల పక్కన బర్న మరి దాని మీద నేను ఏం చేస్తానంటే కూరని తయారు చేస్తాను. చూడండి, కావాల్సినంత నూనె వేసుకున్నాను. చేపల కూర కదా ఎక్కువ నూనె పడుతుందండి. వేసుకుని తర్వాత దాంట్లో ముందుగా మెంతి గింజలు వేసుకోవాలి, తప్పనిసరిగా మెంతులు వేసుకోవాలండి. కొంచెం పులుసు కూర కాబట్టి మెంతులు తాలింపులు వేసుకుంటే బాగుంటాయి. కానీ చాలామంది పొడి వేస్తారు, అలా కూడా వేసుకోవచ్చు. కానీ తాలింపు గింజలు వేసుకుంటే ఇందులో ఎంతో బాగుంటాయండి. కాబట్టి మెంతులు బాగా ఎర్రగా వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత మనం తీసుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చక్కగా వేసుకుని వాటిని బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయిన తర్వాత దానికి మళ్ళీ సరిపడినంత కొంచెం కారం, ఉప్పు, పసుపు వేసుకున్నాం కదండి. మళ్ళీ సరిపడంత కారము, సరిపడంత ఉప్పు, సరిపడంత పసుపు వేసుకుని వాటిని బాగా మగ్గించుకోవాలి. చూసారా, నేను కూడా ఉల్లిపాయలు వేసేసాను. అందులో సన్నగా పొడవుగా తరుక్కోవాలండి ఉల్లిపాయలు. ఇప్పుడు కూడా పులుసు కూరల్లోకి పొడవుగా సన్నగా తరిగేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం. వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి తాలింపులో. చాలా అంటే చాలా మంచి సువాసనతో ఎంతో రుచిగా ఉంటుందండి. అసలు ఈ చేపల ములక్కాడ మీరు ఎప్పుడైనా వండుకున్నారో తెలియదు కానండి, ఈసారి తప్పగా వండి చూడండి. ఆ చేపలో ఉన్నటువంటి ఆ చేపల ఉడికి ములక్కాడలో ఉన్నటువంటి రసం చేపల పులుసులో దిగి చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. పులుసు తింటూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే చేప ముక్కలు, ములక్కాడ ముక్కలు కూడా ఎంతో రుచిగా ఉంటాయండి. అలా ఈసారి మీరు తప్పనిసరిగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. గోదావరి చేపలు కాబట్టి ఏమి వేసుకున్నా ఎలా వండుకున్నా ఎంతో రుచిగా ఉంటాయండి. మన హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇంకా వర్షాలు ప్రారంభమవుతాయి కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి నీటిలో ఉన్న చేపలు చాలా రుచిగా ఉంటాయండి. చూసారండి, నేను కూడా కొంచెం ఒక్క టమాటా చిన్నదో పెద్దదో మొత్తానికి ఒకటే రుచి కోసం వేసాను. కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. అవన్నీ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత చూడండి, మళ్ళీ పక్కన కూడా చూసారు ములక్కాడ ముక్కలు బాగా ఉడికిపోయినాయండి. ఎంత మెత్తగా ఉడికితే అంత బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ మనం పులుసులు వేయగానే కొంచెం గట్టిపడతాయి కాబట్టి ఆ పులుసు అంతా పీల్చుకునేలాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగుతుండగానే మనం కొంచెం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మరీ ఎక్కువ కాకుండా కొంచెం వేసామో లేదనిపించి చూడండి, నేను వేస్తున్నాను. ఏదేమైనా చేపలు చిన్న చేపలు వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా ఉడికిపోతాయండి. అందుకే కొద్దిగా ఏంటంటే కొంచెం నీసు వాసన రాకుండా ఉంటే ఉద్దేశంతో మాత్రమే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే కనుక చేపలు మెత్తగా ఉడికిపోతాయండి. అసలు అల్లం ఎందుకు వేసుకుంటాం, మాంసంలో గట్రా మెత్తగా ఉడికితేనే వేసుకుంటాం. చేపలు ఇంకా ఉడికిపోతాయి కదా, కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోవాలి. అసలు వేసుకోకపోయినా పర్వాలేదండి, నేనే నేను కొంచెం వేసాను. చూసారండి, ఇలా అవి మగ్గుతూ ఉండగా మనం ఏం చేయాలంటే ఈ ఉడుకుతున్నటువంటి ములక్కాడ ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడికిన చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత అట్లా అంటే పెట్టుకుని అట్లా మళ్ళీ మనం ఒకసారి మళ్ళీ తిప్పుకోవాలి, గరిటతో బాగా తిప్పుకోవాలండి. చక్కగా ఆ ఉల్లిపాయ ముక్కలను మగ్గేలా తిప్పుకోవాలి. తర్వాత మళ్ళీ సరిపడంత కారం, ఉప్పు చెప్పాను కదండి వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. చేపల కూర అనగానే కొంచెం ఘాటుకుంటేనే బాగుంటుందండి, మరీ చెప్పకుండా అస్సలు బాగోదు. అందుకని తప్పనిసరిగా కారము, పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అవన్నీ కూడా బాగా మగ్గిపోతూ ఉన్నప్పుడు ఈ ములక్కాడ ముక్కలు కూడా మనం వేసుకుని, వేసుకోకముందు ఏం చేయాలంటే చేపలు వేసేసుకోవాలి వరుసగా. చేపలన్నీ కూడా ఒకదాని మీద ఒకటి కాకుండా చక్కగా అన్ని వెడల్పుగా పరుచుకోవాలండి. వాటిని కూడా ఒక్క సెకను ఆ యొక్క మరి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగినటువంటి ఆ మసాలాలో కొంచెం వాటిని కూడా వేగనివ్వాలండి. వేగిన తర్వాత ఆ చేపలన్నీ కూడా కొంచెం వేగుతూ ఉండగా ఏం చేయాలంటే మనం తీసుకున్నటువంటి చింతపండు పులుసు రెడీ పెట్టుకున్నాం కదా, అది వేయకముందు ఈ ఉడకబెట్టుకున్నటువంటి ములక్కాడ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఆ ఉడికించిన నీరు మనం పారవేయక్కర్లేదండి, అస్సలు పారవేయకూడదు. మేమైతే ఏ కూరగాయలు ఆకుకూరలు ఉడికించుకున్నా ఆ వాటర్ మాత్రం అసలు పారపోయమండి. ఎందుకంటే వాటిని మళ్ళీ కూరలో ఉపయోగించేసుకుంటాం. ఎందుకంటే వాటిల్లో ఎన్నో పోషకాలు పోతాయి అన్నమాట. అంచేత అవి మెత్తగా అవటం కొరకు మాత్రం ఉడికించుకుంటాం కాబట్టి ఆ నీటిని మళ్ళీ మనం కర్రీలో వేసేసుకోవచ్చండి. అలాగే చింతపండు పులుసు పోసేసాం కదండి. చింతపండు పులుసు పోసేసిన తర్వాత ఆ చేపలన్నీ కూడా ఒకసారి పైకి కిందకి నెమ్మదిగా గరిటెతోటి తిరగబెట్టుకోవాలి. ముఖ్యంగా నేను ఒక విషయం గమనించారు ఇలా చెప్పడం మర్చిపోయానండి, సారీ. ఆ చేపలు కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, ఉప్పు కారం పడుతుందా అనే ఉద్దేశంతో వాటిని చాకుతోటి నేను ఘాట్లు పెట్టాను చూడండి. ఫ్రై చేసుకుంటా కొంతమంది ఎలా పెడతారు అలాగూ. ఆ చేపలకి నేను రెండు మూడు ఘాట్లు పెద్ద పెద్దగా ఉన్న ప్రతి చేపలకు కూడా ఘాట్లు పెట్టాను. చాలా పెద్దగా ఉన్నాయిలేండి. అట్లా మళ్ళీ కోయటం ఎందుకని అలా వేసేసుకుని ఘాట్లు పెట్టేసేసి చూసారా ఉడుకుతున్నాయి కదండి. మరి ఇప్పుడు మరి మనం తీసుకున్న ములక్కాళ్ళు కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా ఆ వాటర్తో పాటు వేసేసుకుందామండి. చూసారా వేసేసానండి. వేసేసి ఆ కాళ్ళన్నీ కూడా చక్కగా ఆ చేపలంతటి మీద పరిచేసుకోవాలి. అప్పుడు ఆ చింతపండు రసం, ఈ చేపల రసం ఆ ములక్కాళ్ళకి బట్టి ములక్కాళ్ళు కూడా తింటూ ఉంటే చాలా రుచిగా ఉంటాయండి. అసలు మీరు ఒకసారి ట్రై చేసలేదు, ఈసారి మీరు చెయ్యండి. ఈ పైగా నాటు ములక్కాళ్ళు ఎంతో రుచిగా ఉంటాయండి. బాగా ఈసారి చేసుకు తిని చూడండి, పులుసు ఎంతో బాగుంటుందండి. చూడండి అంతా అయిపోయిన తర్వాత ఆఖరిన మనం కొంచెం ధనియాలు, జీలకర్ర, మెంతులు మెంతులు కాదు సారీ ధనియాలు జీలకర్ర వేసిన పొడి కొంచెం వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత కొత్తిమీర బాగా కొంచెం ఎక్కువ కొత్తిమీర వేసుకోవాలండి. చేపల కూర అనగానే కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలి. కొత్తిమీర ఇప్పుడు ప్రియంగా ఉంది, బాగా దొరకట్లేదు, అయినా కానీ తప్పదు కదండి, చేపల కూరలో తప్పక వేసుకోవాలి కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కొద్దిగా పులుసు ఉండగానే మనం దించేసుకోవాలి. చల్లారేసరికి దగ్గర పడిపోతుందండి పులుసు. చూసారండి, చాలా అంటే చాలా బాగా మంచి స్మెల్ వస్తుందండి. ఉడుకుతుంటేనే మంచి వాసన వచ్చేస్తుంది. మరి నేనైతే తిని చూపించట్లేదు కానీ మంచి రుచిగా ఉందండి కూర, ఉడుకుతుంటే మంచి రుచిగా ఉంది. ఆరోగ్యానికి చాలా మంచిదండి ములక్కాడ, మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇక చేపలు చెప్పాలంటే ఇక మీకు తెలియదు ఏముందండి, చేపలంటేనే మనకు అన్ని విధాలు కూడా మరి మంచి విటమిన్స్తో కూడి ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా మీరు కూడా ఈ కాంబినేషన్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.